ఆమేన్. లోకానికి తక్కువ టైం ఇవ్వండి, యేసయ్యకి ఎక్కువ టైం ఇవ్వండి. అప్పుడు మీ పెనం ఎట్లుంటుంది తెలుసా? Praise God, hallelujah. Monday వ్యక్తిగా ఉంటాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అక్కడికి ఇక్కడికి అక్కడికి అక్కడికి పోతా అంటే నీకు మాత్రం ఏం తగలవు. ఎందుకు? నీ పెనం వేడిగా ఉంది కాబట్టి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రార్థన విషయంలో మనం ఏం కలిగి ఉండొద్దు? Praise Lord. Hannah కాదు, హన్నా అవసరతను బట్టి వచ్చి మందిరంలో ప్రార్థన చేసుకుని పిల్లల్ని సంపాదించుకుని సర్రని పోయింది. కొత్త నిబంధనలో ఉంది ఇంకొక అన్న, ఆమె మాత్రం 80 ఏండ్లంట. ఎట్లుందంట ఆమె? మందిరాన్ని విడిచిపెట్టకుండా ఉపవాస ప్రార్థనలు చేస్తూ, ఆమె రేయిం పగలు పరిచర్య చేస్తూ ఎట్లా ఆమె భక్తిని, ఆమె విశ్వాసాన్ని, లేకపోతే ఆమె ఎట్లా గడిపిందంటే ఆమె జీవితము, యేసు ప్రభువే ఆమెను దర్శించడానికి వచ్చాడు. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వేడిగా ఉన్న పెనాల పైన కార్యాలు జరుగుతుంటాయి. ఆమేన్. సో ఎవరు వేడిగా ఉంటాడు? ప్రతిరోజు దేవునితో మాట్లాడేవాడు. నీవు ఇంట్లో ప్రతిరోజు ప్రార్థనలో గడుపుతావు చూడు, ప్రతిరోజు ఇట్లా పాటలు పాడుకుంటా, ఇప్పుడు పాడుతూ ఉంటే మీరు అందరు పరవశమై, ప్రతిరోజు జరగాలి అది మీ ఇంట్లో. ఇక్కడ జరిగేదంతా మీ ఇంట్లో జరగాలి యేసునామములో. ఇక్కడ పొందుకుంటున్న సన్నిధి అక్కడ కూడా నువ్వు పొందుకుంటా ఉండాలి మీ ఇంట్లో, మీ ప్రాంతంలో. దేవునికి స్తోత్రం. ఆ పవర్లో నువ్వు ఉన్నావు అనుకో, ఎప్పుడెప్పుడు బుధవారం అవుతుందా, ఎప్పుడెప్పుడు శుక్రవారం అవుతుందా, ఎప్పుడెప్పుడు ఆదివారం అవుతుందా, ఎప్పుడెప్పుడు నేను జీవం కలిగిన దేవుని మందిరంలోకి వెళ్ళి పరిశుద్ధులతో కలిసి ఆయన నామాన్ని మహిమపరచాలా, ఆయన నామాన్ని గొప్ప చేయాలా, ఈ మంట ఉంటుంది లోపల. అయ్యో ఈరోజు ఆదివారం, అయ్యో ఈరోజు బుధవారం, అయ్యో ఈరోజు అబ్బా నేను మర్చిపోయినా.
చల్లటి పెనం. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. అన్నా మందిరం దూరం ఉందన్నా, ఆయన పరిగెట్టుకుంటా పరిగెట్టుకుంటా వచ్చినానన్నా, ఏమైనా కానీ వచ్చినానన్నా, పక్కన పడేసి వచ్చినానన్నా, ఏమైనా కానీ వచ్చినానన్నా అన్నావు అనుకో, నీ ప్రయాస ప్రభు నందు వ్యర్థము కాదని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా, ఆమేన్. కాపాడుకు, లోపం లేకుండా బ్రతుకు. హల్లెలూయా. సొలొమోను పని అంతా ముగించాడంటే ఎట్లా ముగించాడు? ఏ లోపము లేకుండా. Praise the lord, హల్లెలూయా. మనం కూడా ఎట్లుండాలా? ఏ లోపం ఉండొద్దు. మన భక్తి విషయంలో కావచ్చు, దేవుని విషయంలో కావచ్చు, ప్రార్థన సహవాసం చేసే విషయంలో ఏ లోపం ఉండొద్దు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తప్పులు పడతారు కానీ అద్భుతం ఏంటంటే ఏ తప్పు దొరకదు. దేవునికి స్తోత్రం. అదే లోపం లేని జీవితం. ఆ లోపం లేనిది, పాపం లేనిది మన జీవితంలో ఉండాలంటే ప్రభుతో ప్రతిరోజు గడుపుతూ ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. ప్రతిరోజు అంటే దూరం అయిపోతుందేమో, ప్రతి సెకండ్ ప్రభుతో నువ్వు గడుపుతూ ఉండాలి. హల్లెలూయా. ప్రతి సెకండ్ ఆత్మలో ఆనందిస్తుండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ప్రార్థన జీవితంలో లోపం ఉండొద్దు. నంబర్ 2, రెండవదిగా చూడండి, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 2వ వచనం.
ఎలాగనగా వృద్ధులు మితానుభవం గలవారును, మాన్యులును, స్వస్థబుద్ధి గలవారును, విశ్వాస ప్రేమ సహనముల యందును లోపము లేని వారునై ఉండవలెననియు.
Praise the Lord, హల్లెలూయా. దేంట్లో లోపం ఉండొద్దంట? ఫస్ట్ ప్రార్థనా జీవితంలో లోపం కనబడద్దు. రెండవదిగా విశ్వాసం అనండి అందరు కూడా. ఇంకొకసారి, ఇక్కడ ఎంతమంది ఉన్నారు విశ్వాసులు? విశ్వాసులు అందరూ ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్పండి. మీరు ఊరికే కూర్చోలేదు ఇక్కడ, విశ్వాసం ఉంది కాబట్టి వచ్చారు మీరు ఇక్కడికి. ఆమేన్. మీ రాకనే మాకు తెలియజేస్తుంది విశ్వాసం ఉందని. అయితే మీ విశ్వాసంలో ఏముండొద్దు? లోపం ఉండొద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఉదాహరణకు రాత్రి అంటే సాయంకాలం 6 గంటల తర్వాత యేసు ప్రభు శిష్యులను దోనెను అందరిని దొబ్బేశాడు. మీరు వెళ్ళండి, మీరు ముందు వెళ్ళండి, నేను మళ్ళీ వస్తానని. లేదయ్యా మీరు లేకుంటే ఎట్లా అంటే, లేదు లేదు మీరు పోండి నేను వస్తానన్నాడు అని చెప్పి వాళ్ళని పంపించేసి ఈయన కొండలకు వెళ్ళి ప్రార్థనలో గడిపాడు. గడిపి తిరిగి వస్తున్న సమయంలో వీళ్ళు సముద్రంలో వీళ్ళ ప్రయాణం సాగుతూ ఉంది. ఆమేన్. తెల్లవారుజామున అనండి అందరు కూడా, హల్లెలూయా. యేసు ప్రభు వారు నీళ్ళ మీద నడుచుకుంటా వస్తున్నాడు. ఎట్లా వస్తున్నాడు అంటే యేసు ప్రభు అంటే ప్రార్థన జీవితం అంటే నీళ్ళ మీద నడుస్తూ ఉంటే ఎస్, లేకపోతే నీళ్ళు మన మీద ఉంటాయి. హల్లెలూయా. ఆమేన్. మునిగిపోతున్నావునా మునిగిపోతున్నావునా అది ఉంటుంది జీవితం. కానీ ప్రార్థనా జీవితం ఉంటే నీళ్ల మీదనే. దేవునికి స్తోత్రం. నీళ్ల మీద నడుచుకుంటే జాలీగా నడుచుకుంటూ వస్తున్నాడు యేసయ్య. వీళ్ళేమో దోణిలో ఉండి ప్రయాసపడుతున్నారు, అది ముందుకు పోదు వెనక్కి పోదు. ఆమేన్, హల్లెలూయా. సంసారం ఏం చేయలేదంట, ఏదో లేకపోతున్నాడట ఒక ఆయన. సో ఇది బండి పోవడం లే ముందుకు, ఎందుకంటే యేసు లేడు కదా బండిలో. ఆమెన్. ఇంకా వీళ్ళు ఏం చేశారు, తెల్ల తెల్లవారు జామున ఇక నిద్ర మత్తు ఒకటి ఉంది, బండి ముందుకు పోవడం లేదు, అన్ని ఇబ్బందులే ఉన్నాయి దాంట్లో. ఆ టైంలో ఒక్కసారి అట్లా చూశారు. చూస్తే యేసు ప్రభు వారు నడుచుకుంటూ రావడం చూసి భూతం అని భయపడ్డారు వీళ్ళు. ఏం భయపడ్డారు? భూతం అని భయపడి కేకలేసి అటు ఇటు అయిపోయారు. యేసు ప్రభు అన్నాడు, నేనే. హల్లెలూయా. ధైర్యం తెచ్చుకోండి, నేనే అన్నాడు. అందరూ ఆమేనని చెప్పండి. ఆయన అభయం ఇచ్చే దేవుడు. హల్లెలూయా. సంపుతా అనేటోడు కాదు, నేనే, భయపడకుడి అంటాడు ఆయన. హల్లెలూయా అని చెప్పే వరకు వెంటనే లోపల ఉన్న దోణిలో ఉన్న పేతురు ఏమన్నాడు? నీవే అయితే, ఆమేన్, నీళ్ళ మీద నేను కూడా నడుస్తాను, నన్ను నాకు సెలవయ్యవా అన్నాడు. యేసు ప్రభు అడుగుడి మీకు ఇవ్వబడును అన్న వాడేనా? సో వెంటనే ఏమన్నాడు? రమ్ము అన్నాడు, కమ్ అన్నాడు. ఆమేన్. రమ్ము అనగానే పేతురు ఏం చేశాడు తెలుసా? దోణి వదిలేసి నీళ్ల మీదకి వచ్చి నీళ్ల మీద నడవడం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చక్కగా నడుస్తున్నాడు. ఎంత బాగా నడుస్తున్నాడు అంటే ఇక మామూలుగా లేదన్న నడకలో. దేవునికి స్తోత్రం. యేసయ్యను చూస్తున్నాడు, మురిసిపోతున్నాడు. యేసు ప్రభు కూడా మురిసిపోతున్నాడు. ఇద్దరు ముడుచుకుంటా ముడుచుకుంటా అద్భుతంగా నడుస్తూ ఉన్నాడు. సడన్గా ఏమైందో ఏమో, సూపు తప్పింది, కొంచెం డైరెక్షన్ మారింది కొంచెం. యేసుని చూస్తున్నంత వరకు అడుగులు తడబడకుండా చక్కగా పోతా ఉన్నాయి. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు నుంచి అట్లా పక్కకు చూశాడో, లోకాన్ని చూశాడో, ఏం కనబడ్డది అక్కడ? గాలి, తుఫాను, ఇక ఏవేవో కనిపించినాయి. విచిత్రం ఏంటంటే మునిగిపోవడం సాగిపోయిందట. మునగడం ప్రారంభమైంది, మునిగిపోతున్నాడు. ఇక మునిగిపోతున్నప్పుడు అప్పుడు మళ్ళీ యేసు ప్రభు కనిపించాడు. విశ్వాసులు రెండు రకాలు ఉంటారు. ఆమేన్. కొంతమంది చూసుకుంటూ నడిచే వాళ్ళు ఉంటారు, వాళ్ళు మంచోళ్ళే. కానీ కొంతమంది ఏం చేస్తుంటారంటే అప్పుడప్పుడు పక్క సూపులు ఉంటాయి అన్నమాట. వాని దగ్గర పోదామా, ఈయన దగ్గర పోదామా, అక్కడ పోదామా, ఇక్కడ పోదామా అని. హల్లెలూయా. జ్వరానికి 4 రోజులు ప్రార్థన చేశాం, ఏం తగ్గినట్లేదు, పోయి నల్లతాడు కట్టించుకొని వస్తే అయిపోతా పా.
అది పక్క సూపు అన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది కట్టుకొని వచ్చినప్పటి నుంచి ఇంట్లో అందరి తల తిరుగుతుందయ్యా, అందరి కడుపు తిరుగుతుందయ్యా, అందరికి విరోచనాలయ్యా, అందరికి వాంతులయ్యా, రాయ్యా ప్రార్థనకి. ఆమేన్. మళ్ళీ యేసు ప్రభు హల్లెలూయా. ఇట్లుంటారు కొంతమంది. దేవునికి స్తోత్రం. మీరు కాదులే, మీరు మంచోళ్ళు. హల్లెలూయా, హల్లెలూయా. సో ఇప్పుడు ఏం జరిగింది అక్కడ? మునిగిపోతా ఉంటే మళ్ళీ ఎవరు కనిపిస్తున్నారు ఆయనకి? యేసయ్య. యేసయ్య ఎంత మంచోడు అంటే దేవునికి స్తోత్రం. వెంటనే మునగకుండా హస్తాన్ని ఇచ్చి పైకి లేపనెత్తాడు. ఆమేన్, హల్లెలూయా. లేవనెత్తి ఏమన్నాడు? ఓయ్ పాపి అన్నాడా? ఏమన్నాడు? అల్ప విశ్వాసి అన్నాడు. ఏమన్నాడు? ఇంకోటి యేసుప్రభు శిష్యులతో ఏమంటాడు తెలుసా? మీ విశ్వాసం ఎక్కడా అంటాడు. అంటే విశ్వాసంలో ఏమి చూడొద్దు అనుకుంటాడైనా? లోపము. ఆమేన్. ఇదే మునిగిపోతున్న పేతురు ఏ హస్తమైతే పైకి లేపిందో, ఆమేన్, ఏ హస్తం పట్టుకొని పైకి లేచాడో అదే పేతురు శృంగారం అనే దేవాలయం దగ్గర ఒకడు కూర్చొని ఉంటే వాని దగ్గరకు పోయి చెప్తాడు, వెండి లేదు బంగారం లేదు, మాకు కలిగిందే మీకు ఇస్తున్నామని చెప్పి వాని చేయి పట్టుకొని నజరేయుడైన యేసు నామములో లేచి నడు అన్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాక్యం అంటది, వాడు దిగ్గున లేచి నిలచి నడుచుచు గంతులేస్తూ దేవాలయంలోకి వెళ్ళాడు. వా, ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు దేవుడు నిన్ను కూడా లేవనెత్తాడు పట్టుకొని, నీ విశ్వాసాన్ని బట్టి నిన్ను పైకెత్తాడు. ఇప్పుడు నువ్వు ఏం చేయాలా? లేచినవి నువ్వు అనేకులను లేపాలా. హల్లెలూయా. కాబట్టి నీలో ఏముండాలా? Praise the Lord, హల్లెలూయా. నేను వాని చేయి పట్టుకొని లేపితే వాడు లేస్తాడు అన్న విశ్వాసం నీలో ఉండి యేసు నామాన్ని వాడినావు అనుకో, వెంటనే అద్భుతం జరుగుతుంది. ఏమన్నా 50-50 ఛాన్సెస్ నేను అనుకుంటున్నా, నా విశ్వాసం అవుతుంది, మరి నీకు కూడా ఉందో లేదో నాకు తెలియదు కాబట్టి నేను అని ఇట్లాంటివి ఉండవు. ఆమేన్, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి విశ్వాసంలో ఏముండద్దట? Praise the lord. అందుకే యేసు ప్రభు అంటాడు, మీరు వేటినైతే అడుగుతున్నారో అవి పొందుకున్నామని నమ్మిన ఎడల అవి మీకు దొరుకును. హల్లెలూయా. చౌటోడు కాదు యేసయ్య. 10 సార్లు ప్రభువా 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 అని అడగడం అవసరం లే. నువ్వు చేసిన ప్రార్థనను ఆయన విన్నాడని, అది నాకు ఇస్తాడని, అది ఇచ్చాడని నువ్వు నమ్మినప్పుడు నీకు దొరుకుతుంది అన్నాడు. Very simple. ఆమేన్, హల్లెలూయా. అందుకే నీతిమంతుడు దేని బట్టి జీవించాలట?
విశ్వాసమును బట్టే. అందరూ ఆమేన్ చెప్పండి. సో మన విశ్వాసంలో ఏముండొద్దు చెప్పాలి అందరు కూడా గట్టిగా, ఇంకొకసారి, ఇంకొక మారు, లోపం ఉండొద్దు. లోపం ఎందుకు వస్తుందంటే లోకం వైపు చూస్తాం కాబట్టి, లోకంలో ఉన్న వాళ్ళు చెప్పిన మాటలు వింటాం కాబట్టి. అందరికి వచ్చినాయన్న రోగాలు కాబట్టి మీకు వస్తాయి, మీకు పోవు, వారికి కూడా వాళ్ళకి జరిగింది ఇట్లనే వీళ్ళకి ఇట్లా అంటే అనగానే మనం ఏమైపోతాం? ఆ లోపంలోకి వెళ్ళిపోతాం. అందుకే లోకముతో మనకు సహవాసం వద్దు. లోక సహవాసం తండ్రికి ఏమైందటది? వైరం. ఆమేన్. అది చాలా డేంజర్. ఎందుకంటే లోకమును ఆయన ప్రేమించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన అన్నాడు, లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనాను మీరు ప్రేమిస్తే తండ్రి ప్రేమ మీ అందు. Praise Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక, ఆమేన్. కాబట్టి ప్రియ సంగమా, ప్రియ సహోదరుడా, నీ విశ్వాసంలో లోపం ఉండొద్దు. ఏమైనా ఎట్లుండొద్దు? విశ్వాసంలో లోపం ఉండొద్దు. దేవునికి స్తోత్రం. ఏలియా మనలాంటి స్వభావము కలిగిన వాడే. కానీ ఆయన ఏం చేశాడు తెలుసా? ఆకాశాన్ని మూసేశాడు. ఎన్ని సంవత్సరాలు? 3.5 సంవత్సరం ఆసక్తితో ప్రార్థన చేసి, ఏయ్ మూయబడు, వర్షమైనను మంచైనను ఇంకా ఏమి రావద్దు అన్నాడు. అంతే అయిపోయింది అది. 3.5 సంవత్సరం తర్వాత తిరిగి మళ్ళీ ఈయననే ఓపెన్ చేశాడు ఆ డోరు. ఎట్లా? ప్రార్థనతో, ఆసక్తి ప్రార్థనతో. అద్భుతం ఏంటో తెలుసా? తన దగ్గర పరిచర్య చేస్తున్న వానితో అంటాడు, ఒక్కసారి పోయి ఆకాశం వైపు చూడిపో, నేను ప్రార్థన చేసి వచ్చానంటే వాడు పోయి ఆకాశం వైపు చూసి అయ్యా ఏం లేదన్నాడు. మళ్ళీ పో అన్నాడు, మళ్ళీ చూశాడు, ఏం లేదయ్యా అన్నాడు. అట్లా 6 మార్లు. దేవునికి స్తోత్రం. అంటే తన విశ్వాసంలో ఏం కాలేదైనా సన్నగిల్లలేదు, తన విశ్వాసంలో లోపం కనుపరచలేదు. ఆమేన్, హల్లెలూయా. అంటే దాన్నే అంటారు ఎడతెగకుండా ప్రార్థన చేయడం అంటే, దాన్నే అంటారు ఆసక్తితో ప్రార్థన చేయడం అంటే, దాన్ని అంటారు విసుకకుండా ప్రార్థన చేయడం అంటే. కాబట్టి ఆయన విశ్వాసాన్ని కాపాడుకోవడానికి, విశ్వాసంలో లోపం లేకుండా ఉండడానికి ఏం చేశాడు? 6 మార్లు ప్రార్థన చేసి రాజుకు పోయి చెప్పు, ఇంకా నేను పొరపాటున మూశాను, తెరవడానికి అయితలేదు నాతో, అవుతుందో కాదో ఇంకా చూసుకుందాంలే అని ఇటువంటి ఏం చెప్పలే. హల్లెలూయా. 7 మారు కూడా ప్రార్థన చేసి అన్నాడు, పోయి చూడు పోరా అంటే వాడు పోయి ఏమన్నాడు? ఇంత అరచేయంత మేఘం కనబడుతుందయ్యా అన్నాడు. దేవునికి స్తోత్రం. అప్పుడు అంటాడు, వెళ్ళి రాజుతో చెప్పు, ప్రచండమైన వర్షము దేవుడు దయచేయబోతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా. ఆ రాజేమో ఈయన్ని చంపాలని చూస్తున్నాడు. అసలు నువ్వు పోతావో పో చూసుకోపో అన్నాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. సో అది విశ్వాసంలో లోపం లేకుండా ఉండడం అంటే. ఆమేన్, హల్లెలూయా. సో విశ్వాసికి ఏముండాలా? విశ్వాసం ఉండాలా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. సింపుల్గానే మనం బ్రతుకుతుండాలి, కానీ గొప్ప ఆలోచనలతో బ్రతుకుతుండాలా. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మనం గొప్పగా బ్రతకాలని అన్ని హంగామా చేస్తాం, కానీ ఆలోచనలు చూస్తే చిన్న ఆలోచనలు ఉంటాయి, పనికిరాని ఆలోచనలు. అట్లుండొద్దు మనం. హల్లెలూయా, ఆమేన్. నా దేవుడు సమస్తము చేయగలడు అని చెప్పాలి. హల్లెలూయా. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు అని చెప్పాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నేను శోధనలో ఉన్నాను, ఈరోజు నేను బాధల్లో ఉన్నాను, ఈరోజు నేను రోగంలో ఉన్నాను, ఈరోజు నేను సమస్యలో ఉన్నాను, ఇట్లనే ఉంటానని గ్యారెంటీ, ఇట్లనే ఉంటానని నేను చెప్పను. ఆమేన్. ఇప్పుడు నేను శోధింపబడుతున్నాను, కానీ ఒకప్పుడు సువర్ణంగా నేను బయటికి వస్తాను. శోధింపబడిన నేను సువర్ణంగా బయటకు వస్తాను. ఎందుకంటే నా విమోచకుడు సజీవుడు, జీవము కలిగిన వాడు ఆయన. ఆమేన్. ఆయన కళ్ళుండి చూసేవాడు, నోరుండి మాట్లాడేవాడు, చెవులుండి వినేవాడు, చేతులుండి సాయం చేసేవాడు, కాళ్ళుండి నడిచేవాడు, నీళ్లను ద్రాక్షరసంగా మార్చినవాడు. హల్లెలూయా. సముద్రాలనే పాయలు చేసినవాడు. హల్లెలూయా. ఆకాశము నుండి మన్నాను కురిపించినవాడు. ఆమేన్. బండల నుండి నీళ్ళిచ్చినవాడు. ఆయనకు అసాధ్యమైనది ఏమీ కూడా. అటువంటి వాని గుండెలో పెట్టుకొని ఉన్నాను నేను. అటువంటి వానికి ఇది దేవాలయమై ఉన్నది. హల్లెలూయా, ఆమేన్. సో అటువంటి విశ్వాసం మనం కలిగి ఉండాలి, లోపం ఉండొద్దు. మూడవదిగా ప్రేమలో ఏం కనబడద్దట? లోపం. దేవునికి స్తోత్రం. మనం ప్రేమించే దాంట్లో ఏముండొద్దు చెప్పాలి అందరు కూడా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నువ్వు దేవుణ్ణి ఎట్లా ఏ రీతిగా ప్రేమిస్తున్నావు కదా. యేసు ప్రభు ఆ ప్రాంతానికి వెళ్తున్నప్పుడల్లా ఒకరింటికి వెళ్ళేవాడు. ఎవరు వాళ్ళు? మార్తా, మరియా, లాజరు. దేవునికి స్తోత్రం. ఒక చిన్న ఫ్యామిలీ. ఈ ఫ్యామిలీ దగ్గరికి ఎప్పుడు వెళ్ళేవాడు యేసు ప్రభు. వాళ్ళంటే చాలా ఇష్టం. సో వాళ్ళతో టైం స్పెండ్ చేసేవాడు. ఆ ఫ్యామిలీలో అద్భుతం ఏంటంటే, ఒక ఆమె వచ్చి డోర్ తెరుస్తుంది, తెరిచిన ఆమె ఉండదు అక్కడ. ఒక ఆమె వచ్చి డోర్ తెరుస్తుంది, తెరిచిన ఆమె ఉండదు ఇక. ఆమె వెనక్కి ఇంకొక ఆమె ఉంటుంది, ఆమె ఎక్కడ పోదు, అక్కడే ఉంటుంది ఇక. ఈ లాజర్ అనేటోడు కనబడైనా కనబడాడు, అందుకే చచ్చాడు. ఆమె హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వీళ్ళిద్దరే ఉంటారు ఎక్కువ, వీడు కనబడాడు. హల్లెలూయా. తలుపు తెరిచిన ఆమె ఏదని చూస్తే ఆమె వంటింట్లోకి పోయి ఏం చేస్తూ ఉంది? విస్తారమైన పనులు పెట్టుకొని యేసు ప్రభును బాగా తిండితో సంతోషపెట్టాలని చెప్పి, ఆయనకు రుచులు చేయాలని చెప్పి ఆమె బాధలు ఆమె పడతా ఉంది. ఇక ఈ మరియా అనేట ఆమె ఏం చేస్తూ ఉంది? ప్రభు పాదాల దగ్గర కూర్చుంది. ఆమేన్. కూర్చొని నెమ్మదిగా ఆమెన్ హల్లెలూయా ఆయన చెప్పేది వింటా ఉంది. ఆమెన్. దేవుని ప్రేమించడం అంటే ఏంటో తెలుసా? దేవునికి ఒక పొట్టేలు ఇవ్వడం కాదు, ఒక పెద్ద దున్నపోతును కోయడం కాదు. ఆమెన్. దేవుణ్ణి ప్రేమించడం అంటే బస్తాలు బస్తాలు వస్తే ఇవ్వడం కాదు. దేవుణ్ణి ప్రేమించడము అంటే దేవుని మాటను వినడమే దేవుణ్ణి ప్రేమించడం. నువ్వు దేవుని మాటలు వినకుండా నువ్వు ఎంత పరిచర్య చేసినా, నువ్వు ఎన్ని ప్రయాణాలు చేసినా, నువ్వు ఎన్ని కానుకలు ఇచ్చినా, నువ్వు ఎన్ని చేసినా అన్ని పెద్ద గుండు సుండనే. హల్లెలూయా. ఇప్పుడు చర్చిలో మార్తలు మరియాలు ఉంటారు. ఒక ఆయన ఒక పెద్ద మీటింగ్ పోయినాడు, నా దగ్గరకు వచ్చాడు. నేను అన్నాను చాలా సంతోషం, డబ్బా అన్న లక్షల మంది అన్నాడు, దేవుని నామానికి మహిమ కలుగును గాక అన్నాను. చాలా బాగా జరిగిందన్న, చాలా బాగా జరిగింది. నా ఆశ ఏంటంటే పోయినారు, మాకైతే అవకాశం దొరకలేదు, ఆయన పోయినారు కాబట్టి అక్కడ ఆ దైవ సేవకుల ద్వారా ఏం వర్తమానం అందిందో, ఏ అంశం గురించి వాళ్ళు మాట్లాడారో, అంత అంటే అంత ప్రజలకు ఏ వాక్యాలు వాళ్ళు విత్తారో, ఎందుకంటే మనం కూడా నేర్చుకోవాలని నేను ఆశతో, ఎంతో ఆసక్తితో, నాయనా ఏం చెప్పారు వాక్యం, ఏం చెప్పారు వాక్యం అంటే అన్నీ చెప్తాడు కానీ వాక్యం చెప్పాడు. అన్నా వచ్చిన వాళ్ళకి అందరికీ గుడ్లు అన్నా అన్నాడు, వచ్చిన వాళ్ళకి అందరికీ సాంబార్ అన్నా, తాగినంత పోసినారన్నా, బాబా బాడ వంటలు అయితేనే ఉన్నాయన్న, దింపుతూనే ఉన్నారు, ఎత్తనే ఉన్నారు, దింపుతూనే ఎత్తనే ఉన్నారు, దింపుతున్నారు, ఎత్తనే ఉన్నారు, లారీలు లారీలు దిగినాయన్న, బస్సులు బస్సులు దిగినారన్న. అరే అదంతా మంచిదే, it's good, అదొక అద్భుతం, అది మెరకల్, అది మామూలుగా జరగవట్లా. ఆమె అది దేవుని సన్నిధి, దేవుని యొక్క ప్రసన్నత అక్కడ ఉన్నప్పుడు అటువంటి జరుగుతాయి. కానీ ముఖ్యమైనది చెప్తలేడు ఆయన. ఆమేన్. ఇప్పుడు మీటింగ్ని ప్రేమించి నువ్వు పరిగెట్టావు, అంత ఖర్చులు పెట్టుకొని మంచిదే, కానీ అక్కడ పోయినాక నువ్వు ఏం పొందుకున్నావు? ఏ వాక్యంతో దేవుడు నిన్ను దర్శించాడు? ఏ వాక్యంతో దేవుడు నిన్ను సంధించాడు? ఏ వాక్యము చేత? దేవునికి స్తోత్రం. నేను మీలాగా విశ్వాసిగా ఉన్నప్పుడు పరిగెట్టేవాని. హల్లెలూయా. ఒక ఆయన రైన్హార్డ్ బాంకే గారు అని వచ్చారు.
బలమైన దైవసేవకుడు. ఈరోజు మేము విశ్వాసంలో కట్టబడ్డామంటే అటువంటి వాళ్ళ వాక్యాలు వినే. ఉదయం 9 గంటలకు మీటింగ్ అంటే తెల్లవారుజామున 5 గంటలకు పోయి చీరల్లో కూర్చున్నాం. ఎందుకంటే చీరలు ముందు దొరకవని. టిఫిన్ లేదు, నీళ్లు లేవు, ఏమీ లేదు. అప్పటికే సగం మంది వచ్చినారు. ఇంకా ఏం సీట్లు దొరకవని ముందు కూర్చొని ఎదురు చూస్తా ఎదురు చూస్తా ఎదురు చూస్తా ఉన్నాం, ఆ దైవ సేవకుడు ఎప్పుడు వస్తాడా అని. హల్లెలూయా. ఆ రోజు ఆయన చెప్పిన వాక్యం ఈ రోజుకి నాకు గుర్తుంది. ఎందుకు? ముందు కూర్చొని ఆయన ముఖం చూసుకుంటా ఆ వాక్యం చెప్తుంటే ప్రతి మాట ప్రేమతో రిసీవ్ చేసుకున్నాం, విశ్వాసంతో రిసీవ్ చేసుకున్నాం. కాబట్టి అది లోపలికి పోయింది, దాన్ని బాగా అరిగించుకున్నాం. ఆ అరిగించుకున్న తర్వాత అది వచ్చిన దాని బలముతో మేము కూడా పరిచర్య చేయడం ప్రారంభించాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకే నేను కాదు, అంత కోపగించి చూడొద్దు నన్ను. వాక్యం చెప్తుంది, యేసు ప్రభు అన్నారు, క్షయమైన ఆహారం కోసం కాదు, అక్షయమైన ఆహారం కోసం కష్టపడండి అన్నాడు యేసయ్య. ఈ వాక్యం ఈజీగా దొరకదు, మనం కష్టపడాలి. ఇప్పుడు నేను వాక్యం మీకు చెప్పాలంటే కష్టపడితేనే చెప్తున్నా. ఇది వింటున్న మీరు కూడా దీన్ని తీసుకోవడానికి కష్టపడాలా. కొన్నిసార్లు వాక్యం కోసం కూర్చోగానే ఏదో గుర్తు వస్తుంది, బయటికి వెళ్ళిపోతుంటాం. ఫోన్ వస్తుంది, బయటికి వెళ్ళిపోతుంటాం. చెవులు దురదవుతుంటే ఏమేమో చేసేస్తుంటాం, పెన్ను పట్టుకొని గీకేస్తుంటాం, ఏదేదో. ఎందుకంటే ఆ వాక్యం పోకుండా దుష్టుడు ఎన్నో రకాలనే చేస్తాడు. కాబట్టి ప్రేమ యందు లోపం లేనివాడుగా ఉండాలంటే ఆయన మాట వినడమే ఆయనను ప్రేమించడము. హల్లెలూయా. అందుకే వినడానికి వేగిర పడతా ఉందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. 40 రోజులు సినాయి పర్వతం పైన మోషే గారు ఉన్నారు. మోషే గారు ముఖం మారిపోయింది, గ్లామర్ పెరిగిపోయింది. కిందికి వస్తే ఎవడు చూడడానికి ధైర్యం సరిపోలేదు. ఒక చిన్న బురక వేసుకొని తీసుకొని పోయినారు. కారణం ఏంటి? 40 రోజులు మోషే దేవునితో మాట్లాడా? దేవుడు మోషేతో మాట్లాడా? మనం ఎక్కువగా మాట్లాడి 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 ఈ ముఖం అంతా లొట్టబోయి ఉంటుంది, పెదవులంటే ఎండిపోయి ఉంటాయి, ఏముండదు అక్కడ. ఆయన మాట్లాడుతూ ఉంటే ఇని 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 వచ్చినామనుకో, ఆమేన్, హల్లెలూయా, నీ ముఖములో ఏం కనబడుతూ ఉంటుంది? ప్రభు యొక్క తేజస్సు కనబడుతూ ఉంటుంది. సో ప్రేమలో మనం ఏం చేయొద్దు? ప్రేమలో ఏం కనబడొద్దు? Praise the lord, హల్లెలూయా. ఆయన నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా ఉన్న దేవుడు. కాబట్టి మార్పు లేనోడు. సో ఈరోజు మన ప్రేమలో కూడా ఏం కావద్దు? రక్షణ పొందుకున్న ఆ మొదటి రోజు ఎట్లా ప్రేమలో ఉన్నామో ఈ రోజుకు కూడా అదే ప్రేమ కనబడతా ఉండాలి. పెళ్ళైన కొత్తలో ఏ ప్రేమతో మనం ప్రేమించామో లాస్ట్ చనిపోయేంత వరకు ఏం తగ్గిపోయింది సౌండ్.
పగసూపులు ఉంటాయి కదనా. హల్లెలూయా. లేదు లేదు లేదు, అదే ప్రేమతో మనం ఉండాలి. హల్లెలూయా. మొదట్లో నువ్వు ఆ మందిరానికి వచ్చేటప్పుడు, మొదట్లో నువ్వు సంఘంతో ఉంటున్నప్పుడు, మొదట్లో నువ్వు పాస్టర్తో ఉంటున్నప్పుడు, మొదట్లో నువ్వు పాస్టర్తో ఉంటున్నప్పుడు, మొదట్లో ఎటువంటిది ఉందో ఆ మంట ఎప్పటికీ మండుతూ ఉండాలి. ఒకవేళ మంట ఆరిపోయినట్టుంటే, అందుకే ఎఫెసీ సంఘంతో ప్రకటన గ్రంథం 2వ అధ్యాయంలో అంటాడు, అన్నీ బాగానే ఉన్నాయి సంఘమా, కాకపోతే ఒకటి నీలో కనబడతా ఉంది, అదేంటంటే మొదటి ప్రేమను నువ్వు మర్చిపోయావు అన్నాడు. ఒక నింద నేను నీ పైన మోపుతున్నాను, అదేంటంటే మొదటి ప్రేమ మర్చిపోయావు. ఉద్యోగం రానప్పుడు ఎంత పరుగులు తీసావో, పెళ్లి కానప్పుడు ఎంత పరుగులు తీసావో, కొత్త కొత్తగా దేవుని నమ్ముకున్నప్పుడు ఎంత పరుగులు తీసావో, దేవుని మందిరం కట్టేటప్పుడు ఎంత పరుగులు తీసావో, సువార్తకు వెళ్ళేటప్పుడు ఎంత పరుగులు తీసావో, ఆమేన్, ఎక్కడ పడితే అక్కడ పరిచర్య చేసి ఎంత పరుగులు, ఈరోజు ఎక్కడున్నావో చూసుకో. కొంచెం వ్యాపారం పెరిగింది, ఆదాయం పెరిగింది, ఉద్యోగంని బట్టి టైం దొరకడం లేదు. దేవుడుండి నాకు కూడా నీతో నాకు కూడా సాలైంది, ఈ రోజు నుంచి నేను ఆక్సిజన్ మూసేస్తా అంటే ఊపిరి మూస్తాను అన్నాడు అనుకో, ఏమవుతుంది చెప్పాలా? హల్లెలూయా. రాని బంధువుల కోసం కొంతమంది నిలబడి ఉంటారు ఇంట్లో, వాళ్ళు వస్తారని చెప్పారన్న అందుకే ఇంట్లో ఉన్నామని. వాళ్ళు రాడు ఆదివారం, ఊరికే సైతాన్ గాడు అట్లా పెట్టింటాడు నీకు ఫిట్టింగ్. హల్లెలూయా. తెంచుకొని రావాలా యేసు నామములో. హల్లెలూయా. ప్రేమలో లోపం ఉండొద్దయ్యా. ఒక మాట చెప్తున్నాను, దేవుని మాట వింటూ ఉంటే ఏ లోపం ఉండదు నీకు. ఆయనను ప్రేమిస్తూనే ఉంటావు, మంట అట్లనే ఉంటా, తగ్గది నీకు. హల్లెలూయా. అద్భుతం ఏంటో తెలుసా, నువ్వు ఏం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. చాలామంది నీ గురించి సాక్ష్యం చెప్తారు. ఏమంటే ఆ రోజు ఆయన ఆ రోజు ఎట్లా ప్రేమించాడో, ఎట్లా పలకరించాడో, ఎట్లా ప్రవర్తించాడో ఈ రోజుకి కూడా అదే ప్రేమ కనబడుతూ ఉంది, అదే పలకరింపు కనబడుతుంది, అది లోపం లేని బ్రతుకు. యేసు నామములో ఆ బ్రతుకు మనందరికీ దేవుడు దయచేయను గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఏవేవి లాభంగానే అన్ని పెంటతో సమానంగా ఎంచుకో. ఆమేన్. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రేమని అన్నిటికంటే గొప్ప ప్రేమ, అది శాశ్వతమైన ప్రేమ. అందుకే యేసు ప్రభు అంటాడు, శాశ్వతమైన ప్రేమతో నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. ఆమేన్, హల్లెలూయా. మీకున్న సొమ్మును చూసి నేను ప్రేమించడం లేదు, సోకును చూసి ప్రేమించడం లేదు, అందం చూసి ప్రేమించడం లేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అవునబ్బా, నన్ను ఎందుకు నువ్వు పెళ్లి చేసుకున్నావు అంటే నువ్వు తెల్లగా ఉన్నావు గనుక, నువ్వు నవ్వుతే ఏం పడిందట, సొట్టబడింది కాబట్టి, సొట్టబడింది గనుక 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 గనుక. ఇది గనక ప్రేమ. లోకంలో డబ్బులు ఉన్నాయి గనుక, కట్నం తెచ్చింది గనక, ఉద్యోగం ఉంది గనుక, ఏ గనుక, ఏ గనుక.
అది లోకం ప్రేమ. కానీ యేసు ప్రేమ ఎటువంటిది తెలుసా? అయ్యా నా దగ్గర ఏం లేదంటే అయినా ఏం అంటాడు. అయ్యా నేను పాపినంటే సరే ఏం అంటాడు. ఆమేన్. అది శాశ్వతమైన ప్రేమ. హల్లెలూయా. పైకి ఏం చూడాడు ఆయన, లోపలే ఆయన కావాల్సింది. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కనుక ప్రేమలో లోపం ఉండొద్దు. ఆమేన్. అన్నా నువ్వు మారిపోయినావనా, అక్క నువ్వు మారిపోయినావు, చెల్లి నువ్వు ఈ మారిపోయినావన్న సాక్ష్యం రావద్దు, అది లోపం. ఆమేన్. అమ్మా ఈయన ఏంద్రా ఇంత ఎదుగుతున్నా, ఏం రా ఈమె ఇంత ఎదుగుతున్నా, ఇంత హై లెవెల్స్కి పోతున్నా, మనల్ని పట్టించుకుంటున్నారా వీళ్ళు, మనతో పలకరిస్తున్నారు, మనతో అమ్మో నిజంగా వీళ్ళు, అది మనకు రావాలా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మేము అటువంటి ప్రేమను కలిగి జీవించే కృప దయచేయి. స్వార్థమైన ప్రేమను తొలగించు నాయనా. నైనా డంబముగా ప్రవర్తించే ప్రేమను తొలగించండి. ఒప్పగే ప్రేమను తీసివేయండి ప్రభు. అమర్యాదగా ప్రవర్తించే ప్రేమను తీసేయండి తండ్రి. ప్రేమలో లోపం ఉండొద్దు నాయన. మీరు ప్రేమించినట్లే మేము ప్రేమించే కృప మాకు దయచేయండి అయ్యా. నాయనా, సంఘమును మీరు ఎట్లయితే ప్రేమించారో మేము అదే రీతిగా ఒకరిని ఒకరు ప్రేమించుకునే కృప మాకు దయచేయండి నాయన. మా ప్రేమలో స్వార్థాలు కనబడొద్దయ్యా. మా ప్రేమలో కోపాలు, గర్వాలు, అసూయలు కనబడొద్దు నాయన. అగాపే ప్రేమతో మేము ప్రేమించుకునే కృప మాకు దయచేయి తండ్రి. సహనములో నాయనా లోపం లేని వారిగా మేము బ్రతకాలయ్యా. ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, ఎన్ని దినములైనా సరే, ఎన్ని రోజులైనా, ఎన్ని సంవత్సరాలైనా సరే, నా ప్రభు నాకు ఇచ్చిన మాటను నెరవేర్చడానికి సామర్థ్యం కలిగిన వాడు కాబట్టి ఆయన వైపే నేను ఓపికతో ఎదురు చూస్తానన్న ఆ మనస్సు కలిగి జీవించే కృప మాకు దయచేయండి ప్రభువా. నేను టక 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 అయిపోవాలని నేను సొంత ఆలోచనలు, సొంత తీర్మానాలు తీసుకొని పరిగెట్టే జీవితాలు వద్దు నాయనా. తండ్రి, చివరిగా మా మాట యందు మేము లోపం లేని వారుగా ఉండే కృప మాకు దయచేయండి ప్రభా. మా మాట అవునంటే అవును, కాదంటే కాదుగా ఉండే కృప దయచేయండి నాయన. అటువంటి జీవితాలు నాకు, మాకు, మా అందరికీ దయచేయండి. బల నమ్మకమైన మంచి దాసుడా అన్న సాక్ష్యాలు మేము పొందుకోవాలి మీ సన్నిధిలో ప్రభా. విత్తబడిన వాక్యం అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయమని మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. Hallelujah. God bless you.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.